有人，
అబ్బా, నాకు సిగ్గేస్తుంది అబ్బా. ఈరోజు నా పెళ్లి చూపులండి. మీరందరూ కూడా పెళ్లి చూపులకు వచ్చేసేయండి, పెళ్లి కొడుకుని చూతురు కానీ, ఓకేనా? అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు
నిజంగానే సూపర్, నిజంగానే సూపర్ కాదు.
ఈరోజు నా పెళ్లి చూపులండి. పెళ్లి వారు వస్తున్నారు నన్ను చూసేదానికి. మీరందరూ కూడా పెద్ద మనసుతో ఆశీర్వదించండి నన్ను, ఓకేనా? సిగ్గేస్తుంది అబ్బా నాకు, చాలా సిగ్గేస్తుంది. పెళ్లివారు వస్తున్నారు.
సార్ పడిపోతాడు.
మా అమ్మ చెప్పిందండి, మా అమ్మ చెప్పింది సిగ్గుపడద్దు, పెళ్లి కొడుకుని బాగా చూడు, పెళ్లి కొడుకు ఏమన్నా గుడ్డో కుంటో ఉంటే చెప్పు నాకు అని చెప్పిందండి. నచ్చితేనే చేసుకోమని చెప్పిందండి. మీరు కూడా బాగా చూడండి నా తరపున, పెళ్లి కొడుకు బాగుంటేనే చేసుకుందాం, సరేనా? నాకైతే సిగ్గేస్తుందబ్బా.
సరే. చేసుకుందాం కాదు, చేసుకుంటారు.
మా ఊర్లో ఒక ఒక అమ్మాయికి పెళ్లి చూపులు జరిగిందండి. ఆ అమ్మాయి సిగ్గుపడుతూ సిగ్గుపడుతూ పెళ్లి కొడుకు వచ్చే టైంకి సిగ్గుపడి లంగా ఎత్తి మూతికేసుకుంది.
అమ్మా, నువ్వు ఇటు జరిగితే దారి అవుతుంది, అందరూ ఇటు జరిగి ఉండాలి.
కాబట్టి మా మమ్మీ ముందుగానే చెప్పిందండి, ఏమంటే నీ సిగ్గుపడి లంగా మిందుకేసుకోవద్దు మూతి ముందుకే. దానికని అయ్య బాబాయ్, నాకు భలే భయం అండి, నాకు భలే భయము.
మరి ఎట్లా చూస్తారండి పెళ్లి కొడుకు?
పెళ్లి కొడుక్కి మీసాలు కూడా ఉన్నాయంటండి.
మరి
నాకు పెళ్ళి అయిపోయిన తర్వాత మీసాలు తీసేయమని చెప్తాను.
మీసాలు బాగుండేలే, బాగుండేలే, మగవాళ్ళకి మీసలో ఉండేది.
మీ అదేనండి, పెళ్ళైతే ముద్దు పెడతారంట కదా.
ముద్దు ఎక్కడ పోతుంది? ముద్దు ఎక్కడ పోతుంది?
మీసాలంటే పుచ్చుకుంటాయి కదండి.
ఓ
నేను చెప్పలేను పెద్ద ఆయమ్మ, నువ్వు చెప్పు పెళ్లి కొడుక్కి చెప్పు ప్లీజ్, నువ్వు చెప్పు. పెళ్లి కొడుకు వస్తే మీసాలు తీసేనైనా అని చెప్పు, సరేనా? ఓ ఇప్పుడు కుర్చీలంతా వేస్తారా పెళ్ళికి? సాప్ మీద కూర్చోవాలనేమో అనుకున్నానండి.
లేదమ్మా, కుర్చీలో.
నేను మొదలే లావు కదా, సాప్ మీద కూర్చోలేను. స్వామి వినాయక, నాకు మంచి భర్తను ప్రసాదించు స్వామి, భిక్షాందేహి స్వామి, మంచి భర్తను ప్రసాదించు స్వామి. నేను ఇక్కడ కూర్చుంటాను.
తథాస్తు.
పెళ్లి వారు వస్తే ఇక్కడ కూర్చుంటారండి.
పూజ చేసుకోదురండి అమ్మా, మంచి జరుగుతుంది.
పూజ
అవునమ్మా, ఊదిబత్తులు వెలిగించి స్వామిని వేడుకోండి.
నా బదులు మీరే చేసేయండి అమ్మా.
有人，
ఏంటి మమ్మీ, ఎవడీడు?
有人。
అయిపోయి.
పెళ్లి కూతురిని తీసుకురండి అమ్మా.
పెళ్లి కూతురిని తీసురండి. మేము అడుగుతాం అప్పుడు.
కూర్చోబెట్టమ్మా.
అమ్మాయి సిగ్గున్నట్టుంది.
మాట్లాడతారా?
మీ అబ్బాయి మాట్లాడతారా?
మా అబ్బాయి బ్రహ్మాండంగా మాట్లాడతాడు.
మీ అబ్బాయి మాట్లాడతారా?
వచ్చిన వాళ్ళకి ఏమన్నా మర్యాద, పెళ్లి కొడుకు ఏమన్నా మర్యాద లేవమ్మా? మంచినీళ్ళు ఏమన్నా అన్ని మేము అడిగి తీసుకోవాలి.
కనీసం పెళ్లి కొడుకు వస్తారా, మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు.
పెళ్లి కొడుకు మంచినీళ్ళు అన్నా ఇవ్వకోకుండా ఎట్లమ్మా? ఫస్ట్ మర్యాద చేసినాక
పెళ్లి చూపులు జరిగినా కదా మర్యాద జరిగేది.
పెళ్లి కూతురు పేరమ్మా?
నా పేరా మంగతాయారు.
ఏమన్నా చదువుకున్నారా రెండు మూడు అక్షరాలు?
ఒకటో క్లాస్కి వెళ్ళానండి. ఒకటో క్లాస్కి వెళ్తే ఒకటి రెండు చెప్పించారండి. రెండో క్లాస్కి వెళ్తే ఇంక నాకు అక్కడ సార్ వచ్చారండి. ఆయన చూడగానే నాకు సిగ్గేసిందండి. దానికని వచ్చేసానండి ఇంటికి. మా అమ్మేమో రెండు మొట్టికాయలు ముట్టికిందండి. మూడో క్లాస్కి వెళ్ళానండి. ముక్కి ముక్కి చదివానండి. ముక్కి ముక్కి చదివితే అప్పుడేమో నాకు వచ్చింది ఏమంటే ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ పురుషులు పురుష్ పురుష్ అని ఆగిపోయానండి. మళ్ళండి మళ్ళండి పోలేదండి. మళ్ళేమో కొద్ది రోజులు అయినాక పెద్ద మనిషి అయ్యానండి. సాపేశారండి. సాపేసి పందిరేశారండి. అప్పుడేమో అన్నారండి, ఈ మొద్దుకు చదువు రాదు, పెళ్లి చేసేద్దాం అన్నారండి. అంతేనండి, అయిపోయిందండి చదువు.
మరి మాకు వ్యాపారాలు ఉన్నాయి, పెళ్లి కొడుకు ఎలా చూసుకోవాలి?
మీ పెళ్లి కొడుకు ఏం చదివినాడు?
ఆ? మా- మా పెళ్లి కొడుకా?
ఎంఏ చదివారమ్మా. మీరు అడగండి అమ్మా, మాట్లాడతారు.
ఆమా.
ఆ, మీరు వచ్చింది కూడా కర్ణాటకకే. మా భాషలో ఎంఏ అంటే ఎనుమండి.
మాస్టర్ ఆఫ్ బిజినెస్ అకౌంట్స్ అమ్మా. అంటే
కాదండి, కన్నడలో ఎంఏ అంటే ఎనుమండి.
వాళ్ళ
అంటే ఎనుములు మేపుతాడండి మీ అబ్బాయి.
అట్లా మీరు మీరు మూడో క్లాస్ చదివినారండి.
అమ్మా, ఎనుమంటే తెలియదమ్మా మాకు.
మాస్టర్ ఆఫ్ బిజినెస్ అకౌంట్ చేసి వంద కోట్ల వ్యాపారం నడుస్తా ఉంది. ఎనిమిది ఎలా మెప్తాడు?
అవునండి.
చదివితే
నాకేమో మా మాస్టరు ఒకటి రెండు మాత్రమే చెప్పించాడు.
ఏబిసిడి
చెప్పనండి ఒకటి రెండు.
చెప్పండి.
ఒకటండి. ఒకటి అయిపోయిన తర్వాత వెంటనే రెండు వస్తుందండి.
నువ్వు నవ్వకు.
మరి వ్యాపారం ఎవరు చూడాలి? ఎట్లా ఇది?
ఏమండి?
వ్యాపారం చూసుకోవాలి.
నేను చూసుకుంటానండి.
ఎక్కువ తిరుగుతుంటారు బిజినెస్ ఆర్డర్స్ పైన.
వ్యాపారం తిరిగి తిరిగి ఆయనకి నెత్తిన బొచ్చు లేకుండా అయిపోయింది.
అసలు పెళ్లి కొడుకు పేరు కూడా మీరు అడగలేదు కదా.
మాట్లాడతలేదు కదా అమ్మాయి, అన్ని మాటలు మాట్లాడారు.
మనం అడిగే అన్ని.
అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? ఆ, మీ అమ్మాయి చాలా స్పీడ్ గా ఉందండి. మీకు మీ అమ్మాయి మీ అమ్మాయి చాలా అందంగా ఉందండి. పేరు మంగ తయారని చెప్పారు. చాలా ఇష్టమైన పేరు నాకు. నా పేరు తిరుమల రా- తిరుమల రాజు అండి. తిరుమల రాజు కాబట్టి అందుకోసం అనేసి నామం వేసుకొచ్చాము. వెంటనే చెప్పారండి, సంబంధం ఇక్కడ ఉంది చెప్పారు. మా యొక్క ఆ, పెద్ద ఆయన, ఊరి పెద్దలు అంటే చెప్పారు, ఇక్కడ ఒక మంగ తయారుంది, చూద్దాం రండి, తీసుకొచ్చారు నన్ను ఇక్కడికి. ఆ, చూశానండి, చాలా లక్షణంగా లక్షణంగా ఉంది. కానీ చదువు మాత్రం ఏమో ఒకటి రెండు అని చెప్తున్నారు. నాకు నాకు అర్థం కావట్లేదు.
అవునండి అండి, అయిపోయాను నేను. అప్పుడు చెప్పేది మర్చిపోయాను.
ఏది చెప్పండి.
ఒకటి రెండు చెప్తాను చెప్తాను కదా చెప్పాను కదండి.
చెప్పండి, చెప్పేయండి.
ఒకటి రెండు చెప్పేయాలి, లేకపోతే నాకు రాత్రి నిద్ర పట్టదు.
ఓకే.
ఆ, ఒకటండి, ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఏమో రెండు వస్తుందండి వెంటనే. మీకు తెలుసా అండి? మీకు తెలీదా?
తెలీదండి.
సరే అండి, పెళ్ళైన తర్వాత మీకు నేర్పిస్తాను.
ఓకే ఓకే.
రెండండి. రెండు తర్వాత ఏమో ఆ వెంటనే మూడు వస్తుందండి. మూడు మూడు అయిపోయి మూడు అయిపోయిన తర్వాత ఏదో చెప్పారండి, అది గుర్తులేదు. మళ్ళీ గుర్తు చేసుకొని నేను పెళ్ళైన తర్వాత చెప్తానండి. దాని తర్వాత ఏమో ఐదు వస్తుందండి. ఈ మధ్యలో అదేదో మర్చిపోయానండి నేను. ఐదు వస్తుంది. ఐదు తర్వాత ఏమో ఆరు అంటారండి. ఆరు అయిపోయిన తర్వాత నువ్వు చెప్పమ్మా, ఆరు అయిపోయిన తర్వాత ఏమొస్తుంది? ఏడు వస్తుందమ్మా. ఆమె ఒకటి రెండు క్లాసులు ఎక్కువ చదివిందండి.
ఓ, నీకంటే రెండు క్లాసులు ఎక్కువ.
ఓ, ముందుకు వెళ్ళిపోయింది. నన్ను వెనక్కి దబ్బేసి ముందుకు వెళ్ళిపోయింది. ఓ, మా అక్క అండి ఆమె.
అందుకోసం ఏడు చెప్పింది.
మా అక్క.
అందుకోసం ఏడు చెప్పింది.
ఏడు చెప్పింది ఆమె. ఓ, ఏడు తర్వాత ఎన్ని వస్తుందమ్మా? ఎనిమిది వస్తుంది. ఓ, ఈమె చిన్నక్కండి. ఓ, ఎనిమిది, ఆమె ఎనిమిది వరకు చదివిందండి కాబట్టి ఎనిమిదో క్లాస్ వస్తుంది. దాని తర్వాత దానికి ఏమి రాదండి. ఏమి రాదు, మీరు అనుకునేరు మళ్ళీ ఏమి రాదు. మీరు నన్ను తప్ప ఎవరిని చేసుకోకూడదండి.
కండిషన్.
ఇంకోటండి, మీకు తెలుసా, నేను పాటలు బాగా పాడతానండి.
అవునా? ఒకసారి ఒక పాట వినిపించండి.
చాలా బాగా పాడతాను. ఆహా నా పెళ్ళంట, ఓహో నా పెళ్ళంట, నీకు నాకు పెళ్ళంట, ఓ.
ఓహో, అక్కడే ఉంది. అక్కడే ఉంది, అక్కడే ఉంది. అక్కడే ఉంది, ముందుకు వచ్చేవారు.
పెళ్లి చూపుల్లో ఉన్నాం కదా మనము. అప్పుడే ఆహా నా పెళ్ళి అంటే ఓ నా పెళ్ళి అంటే ఎట్లా నువ్వు?
మేము ఇంకా అడగాలి.
పాడిందండి, మీరు వచ్చారు కదండి ఇప్పుడు. నాకైతే ఇష్టమైపోయిందండి. మా అమ్మ చెప్పారండి, మా అమ్మ చెప్పి పంపించారండి. మా అమ్మ ఊరికి వెళ్ళారు, మా అమ్మ లేదు.
ఓకే.
మా అమ్మ పేరు మంజులమ్మ అండి. మా ఊరికి వెళ్ళారు. ఆమె చెప్పారండి, మీరు వస్తారు, అబ్బాయి బాగా ఎర్రగా ఉన్నాడు, నెత్తిన జుట్టు లేకపోయినా పర్లేదు, బాగున్నాడు, చేసుకో నువ్వు, చేసుకుంటే పూల బుట్టలో పెట్టి చూసుకుంటాడు అని. బుట్టి తెచ్చారండి.
పూలు పూలు బుట్ట రెండు వస్తా ఉన్నాయి, రెండు వస్తాయి, వెనకాల వస్తా ఉన్నాయి.
సరే అండి.
మేము కొన్ని అడిగేటి కదమ్మా.
పెట్టుకోండి.
కట్న కానుకలు ఏమైనా?
ఆ, మేము అడిగేటి కొన్ని మేము కొన్ని
మా వాళ్ళే మాట్లాడతారు, కొంచెం ఉండండి.
మా అమ్మ లేదండి, నాతోనే మాట్లాడు.
అడిగేటి- మీతోనే.
మేడం.
మీరు కొంచెం లేసి అట్లా అట్లా నడిస్తే మేము చూస్తాం మీరు ఎట్లా నడుస్తారు.
నడత చూడాలి, నడక కరెక్ట్గా నడుస్తారా లేదు.
అవన్నీ బంగారమేనా అండి?
ఇవన్నీ బంగారమేనండి.
ఇవేవి బంగారు కాదండి.
ప్రాబ్లం మీరు బంగారు లాగా ఉన్నారు. మీరు బంగారం లాగా ఉన్నారు కదండి.
ఏమంటే మీరే నచ్చింది మాకేమంటే ఉండింది ఉన్నట్టు చెప్తారండి మీరు ఏదైనా కానీ.
అంతే. మా అమ్మ అట్లే నేర్పించారండి నాకు.
బాగా చెప్తున్నారు, కరెక్ట్ చెప్తున్నారు.
ఉమ్, అవునండి.
పాట ఇందాక పాడారు అదే కదా ఒకటి, మళ్ళీ ఒకసారి పాట వినిపిస్తారా? వేరే పాట ఏదన్నా ఒకటి కూర్చొని పాడండి, నేను మీద పడిపోయాను.
ఈ క్వశ్చన్ అడుగుతారే, మా అమ్మాయిని బాగా చూసుకుంటారు మీరు మీ వాళ్ళు.
ఇందాక చెప్పాం కదండి, పూల బుట్ట పూల బుట్ట ఎత్తుకోదని చెప్పాం కదా.
మేము అదే కదా పూల బుట్ట తెస్తాము.
ఇప్పుడు వస్తే మాకు ఇంకో పాట పాట వినిపించండి.
ఇంకో పాట అండి, గుర్తు రావట్లేదండి.
ఉమ్. చెప్పండి.
ఊరికే అందరూ ఎదురుగా నేను వింగంగా అలా మాట్లాడాను.
మ్మ్.
ఆ, మామూలుగా ఏమంటే మీరంటే నాకు చాలా ఇష్టము, ఆ, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీ అభిప్రాయం ఏమండి?
మీరు చాలా అందంగా ఉన్నారు, నాకు కూడా ఇష్టమైంది, మిమ్మల్ని నేను పెళ్లి చేసుకుంటాను.
ఓకే.
ఓకేనా?
ప్రామిస్.
పది మందిలో కూడా నేను నువ్వు నాకు ఇష్టమని చెప్తాను, ఆ, నా స్టైల్లో చెప్తాను.
సరే అండి.
ఓకేనా?
ఇంకోటి ఏమంటే మనం పెళ్లి చేసుకున్న తర్వాత కూడా మీరెంతో నేనంతే, నేనెంతో మీరంతే.
అంతే.
అంతే.
నాకు నువ్వు, నీకు నేను, అంతే కదా.
అంతే.
కట్న కానుకలు మీరు ఇస్తారా లేదా మేము ఎదురు కట్నం ఇవ్వాలా?
బంగారం.
ఏమండి?
ఎదురు కట్నం ఇవ్వాలా లేదా మీరు ఇస్తారా?
నాలాంటి వాళ్ళ మీ ఇంటి కోడలు కావాలంటే ఎదురు కట్నం ఇచ్చి చేసుకొని పోవాలండి.
అమ్మా, మా అబ్బాయి కావాలంటే మీరు ఇంకా ఎక్కువ అవ్వాలమ్మా.
మేము కావాలనుకోలేదండి.
మా చెల్లె బంగారం.
ఆయ్.
మేము కావాలనుకోలేదండి.
అయితే పర్లేదు.
హీరో హీరో లాగా ఉన్నాడు.
ఏమో మా అన్న కావాలంటున్నాడు కాబట్టి మేమే పెట్టి చేసుకోము.
మేము మాకు తోసిన కాడికి మేము పెడతామండి.
నువ్వు నాకు నచ్చావు, నువ్వు నాకు నచ్చావు, I love you. నువ్వు మీరు అనొచ్చు.
I two.
Okay, thank you thank you thank you thank you thank you.
మా అమ్మాయిని బాగా చూసుకోండి.
మీ మహాలక్ష్మిని మా ఇంటి మహాలక్ష్మి అయింది.
మా పిల్ల జాగ్రత్త.
బాగా పూల బుట్టలో పెట్టుకొని చూసుకుంటాం.
జాగ్రత్తగా చూసుకోండి అమ్మా,
మా బంగారు తల్లి.
పూల బుట్టలో పూల బుట్ట తీసుకురావాల మా అమ్మాయి కోసం.
చాలా జాగ్రత్తగా చూసుకోండి అమ్మా.
ఎత్తుకో ఎత్తుకుపోతాం. ఏడ్చద్దమ్మా, ఏడ్చద్దమ్మా, ఏడ్చద్దు.
లలిత లలితమ్మా, నువ్వు ఇట్లా చెప్తా.
శిరీష పోమ్మా. ఆడబిడ్డ సారే. సంవత్సరం లోపల వండించాలమ్మా.
మీసాలు బావా, మీసాలు బావా,
మీసాలు ఇంక తీసేయమంటా ఉండవా?
వద్దు బావా, నేను ఊరికే సరదాగా అనింది.
సరదాగా అంటే ఓకే ఓకే, మీసాలు ఓకే ఓకే
మగవాడికి అందం మీసాలే. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఇది నిజంగానే నాకు మీ మీసాలంటే చాలా ఇష్టం కాబట్టి మిమ్మల్ని మీసాలు బావా అని పిలుస్తాను.
ఓకే.
మీకేం ప్రాబ్లం లేదు కదా?
ఇంగ్లీష్ మాట్లాడుతున్నావే,
మీకు ఏ అసలు విషయం చెప్పలేదండి.
అవునా?
నేను ఫారిన్లో చదువుకొని వచ్చాను.
ఓహో,
ఊరికే మీకు అన్నీ సరదాగా చెప్పింది.
ఓకే.
నేను ఫారిన్లో చదివాను, నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను, నా జీతం యాభై లక్షలు, సంవత్సరానికి యాభై లక్షలు.
సూపర్.
ఊరికే మీరు చేసుకుంటారో లేదో అని నేను చెప్పాను.
అయితే మా ఆయన పూల బుట్టలో వన్నాడు
ఓకే.
మీసాల్ బావు గారు, నా కుర్చీ వదిలేసి మీ కుర్చీలో కూర్చోండి.
మరదలా, నా సీటు వదిలేసి నీ సీట్లో కూర్చో.
Okay, come on man, come on man, come on.
నమస్కారం చేసుకొని కూర్చోమ్మా.
Okay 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 okay.
నమస్కారం చేసుకొని కూర్చోమ్మా.
సిడౌన్ సిడౌన్.
నమస్కారం చేసుకోవాలమ్మా.
మా ఫారిన్లో మాకు అవన్నీ నేర్పారండి.
నేర్పించలా మాకు మా అమ్మాయికి, అవన్నీ మా అమ్మాయికి నేర్పించలా.
మా ఇంట్లో పద్ధతి అది ఉందమ్మా,
మా అమ్మాయికి
కాదమ్మా,
చెప్తాను.
నేర్చుకోలే.
పెళ్లి చూపుల్లో ఇట్లుంది, ఇట్లు చెప్తోంది.
ఇప్పుడు ఇట్లే
ఏంటి సమాచారం మాకు అర్థం కావట్లేదే.
మాకేదో
ఫారెన్లో పోయి చెప్పింది అన్ని.
వాడని ఇప్పుడు చెప్తోంది.
మాకేదో భయం వేస్తుంది. ఇప్పుడు
అప్పుడు చదువుకున్న ఒకటి రెండు చెప్పింది, ఇప్పుడు బీటెక్ అంటుంది, ఎంటెక్ అంటుంది.
ఒకటి రెండు, ఒకటి తర్వాత రెండు.
ఏంటి నాకు అర్థం కావట్లే. యాభై లక్షలు అంటే
ఎన్ని టెక్కులు చూపిస్తారో మళ్ళీ మనకు తెలియదు.
తెలుగు ఓల్డ్ ఇంగ్లీష్.
ఇంకా ఎన్ని టెక్కులు చూపిస్తారో మనకు తెలియదు.
అది మనకు జాగ్రత్తగానే ఉండాలి.
ఓ అల్లరి చూపుల రాజా, పలకవా.
అలా.